Manyala Srinu Talks స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను సోషల్ నెట్వర్క్లో ఒక న్యూస్ చూశాను. అదేంటంటే అది TCS company అంటే టాటా గారిది, అందులోంచి 12,000 మందికి ఉద్వాసన పలికారు, అంటే ఉద్యోగాలను తీసేశారు. అదేవిధంగా ఇంటెల్ కంపెనీ 24,000 మందికి ఉద్యోగాలు తీశాయి. దీనికి కారణం ఏంటి అంటే, నేను 2-3 సంవత్సరాల క్రితం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ గురించి ఒక వీడియో చేశాను. నేను ఆ రోజు నేను చెప్పాను, ఇంకా నిరుద్యోగం పెరగబోతుంది, ఎందుకంటే వేలాది మంది చేసే పని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చేసేస్తుంది. కాబట్టి ఏ కంపెనీ అయినా సరే లాభాలు చూసుకుంటుంది. కాబట్టి ఇంతమంది ఉద్యోగస్తులకి జీతాలు ఇచ్చి వాళ్ళ తాలూకా ఖర్చుని ఎక్కువ చేసుకోదు కదా. సింపుల్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా చేస్తే వాళ్ళకి చాలా ఖర్చు అనేది, ఎక్స్పెండిచర్ అనేది వాళ్ళకి మిగులుతుంది, అంత ఖర్చు అవ్వదు అనమాట. అందుకోసం కంపెనీలు ఏం చేస్తానంటే ఈ ఉద్యోగస్తుల్ని తీసేస్తున్నాయి సర్వీస్ నుంచి. ఈవెన్ సీనియర్ ఎంప్లాయీస్ని కూడా, కొత్తగా చేరిన వాళ్ళని కాకుండా సీనియర్స్ ఎంప్లాయీస్ని కూడా తీసేస్తున్నారని వార్తలు అందుతున్నాయి. ఇదంతా చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. నేటి యువతరం నెక్స్ట్ ఏం చేయాలి అన్న సందిగ్ధంలో పడిపోతున్నారు. ఇప్పుడు ఉన్న పరంగా ఒక వ్యక్తికి ఉద్యోగం తీసేస్తే అదెంత కష్టమో తెలుసండి. ఉద్యోగం ఉందని నమ్మకంతో అతను బైక్ కొనుక్కోవచ్చు, టీవీ కొనుక్కోవచ్చు, లేదంటే ఎక్కడ ల్యాండ్ కొనుక్కోవచ్చు, ఈఎంఐ కట్టుకోవచ్చు కదా అని. ఇప్పుడు ఉన్న పరంగా ఉద్యోగం తీసేస్తే అతను ఈఎంఐలు ఎలా కడతాడు? అంతేకాకుండా పెళ్లి సంబంధాలు వస్తాయి. ఉదాహరణకి ఇతను టీసీఎస్లో ఉద్యోగం, లేకపోతే ఇంటెల్లో ఉద్యోగం, లేకపోతే ఇంకో సంస్థలో ఉద్యోగం అని చెప్పేసి ఆడపిల్లి వారు ఆ సంబంధం ఒప్పుకుంటారు. ఒప్పుకున్న తర్వాత ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత పొరపాటు లాంటి జరిగితే ఇప్పుడు ఆ పిల్ల తల్లిదండ్రులు కూడా ఇబ్బందే, ఇప్పుడు జాబ్ లేని వ్యక్తికి ఇవ్వాలా ఇవ్వకూడదా అని. అదేవిధంగా ఆడపిల్ల వైపు నుంచి కూడా చూసినట్లయితే ఇప్పుడు ఎందుకంటే భార్యాభర్తలు ఇద్దరు ఉద్యోగాలు చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు ఆ పిల్లకు ఉద్యోగం పోతే ఈ కుర్రుడు అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు చేసుకోడా?
ఇలాంటి ఎన్నో సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు ఎన్నో తలెత్తబోతున్నాయి. ఇంకా దానికి కారణం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. నేను ఏనాడో చెప్పాను, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఇంకా డెవలప్ చేయకూడదు, దాన్ని అక్కడితో ఆఫ్ చేసేయాలి. ప్రపంచ దేశ అధ్యక్షులంతా కూడా ఒక మాట మీద నిలబడి ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని మనం డెవలప్ చేయకుండా ఆఫ్ చేసేయాలి అని ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పాను. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల వచ్చే నష్టాలు ఏంటి, ఆఖరికి మానవ జీవన మనుగడకు కూడా చాలా ఇబ్బంది అని చెప్పేసి నేను 2-3 సంవత్సరాల క్రితమే Manyala Srinu ప్రొడక్షన్స్ అనేటువంటి నా ఛానల్లో నేను పెట్టడం జరిగింది. ఆఖరి మనిషి బ్రతికుండడం కూడా కష్టమే. ఉద్యోగాల సంగతి పక్కన పెట్టండి, ఉద్యోగం సంగతి పక్కన పెట్టండి, ఊపిరి కూడా ఉంటుందా లేదా అన్న సమస్య కూడా తలెత్తుతుంది. దానికి కారణాలు కూడా నేను చూపించిన ఆ వీడియోలో. ఇదంతా ఎందుకు చెప్తున్నంటే ఇప్పుడు యువతరాన్ని చూస్తే బాధ అనిపిస్తుంది, వీళ్ళు ఎలా బ్రతుకుతారు నెక్స్ట్. నాకు తెలిసినంతవరకు ఇక మీదట మళ్ళీ వృత్తి పరమైనటువంటి ఉపాధి మాత్రం ఉంటుంది. అంటే చేపలు పట్టడం కావచ్చు, ల్యాండరింగ్ చేయడం కావచ్చు, లేదా వ్యవసాయం చేయడం కావచ్చు. అందులో కూడా చాలా మార్పులు వస్తాయి. కానీ దుక్కుతున్నాడు ఇలాంటివన్నీ కూడా మనిషి చేయాల్సిన పరిస్థితి వస్తుందా లేదా దాన్ని కూడా రోబోలు వస్తుందో తెలియదు. ఇలాంటి కాయ కష్టం చేయటం, లేదంటే భవన కార్మిక నిర్మాణంలో అంటే భవన నిర్మాణ కార్మికులుగా ఉండటం, ఇలాంటివి ఏవో కొన్ని వృత్తికి సంబంధించినటువంటి ఉపాధి ఉంటుంది తప్ప మేధకు సంబంధించిన ఉపాధి ఉండటం ఇంకా మీద కష్టం. ఇప్పుడు టీసీఎస్లో 12,000 ఉద్యోగాలు తీశారంటే బహుశా టాటా గారు కానీ బ్రతికి ఉండి ఉంటే ఇలాంటి నిర్ణయం ఆయన తీసుకోరు. ఎందుకంటే కరోనా టైంలోనే ఆయన చాలా కంపెనీలు వాళ్ళ తాలూకా ఎంప్లాయీస్కి జీతాలు ఇవ్వకపోతే లేదా సగం జీతం ఇస్తే ఈయన రెట్టింపు జీతం ఇచ్చాడని అనేవారు. ఎందుకంటే ఇప్పుడు అవసరం కంపల్సరిగా ఇలాంటి కష్ట సమయంలో మనం మన దగ్గర పనిచేసినటువంటి ఎంప్లాయీస్కి జీతం ఆఫ్ చేయకూడదు, సరికదా ఇంకా వాళ్ళకి ఏమైనా ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉంటాయి కాబట్టి ఇంకా ఎక్స్ట్రా డబ్బులు ఇవ్వాలని చెప్పేసి ఆలోచించిన మహా వ్యక్తి టాటా గారు. అటువంటి టాటా గారి కంపెనీలో టీసీఎస్లో 12,000 ఉద్యోగాలు తీశారంటే బహుశా టాటా గారు ఉండుంటే ఇలాంటి చర్య పూనుకొని ఉండి ఉండరు అని నేను మనస్ఫూర్తిగా నమ్ముతాను. ఎందుకంటే నేను టాటా గారి అభిమానిని, ఆయన్ని అబ్జర్వ్ చేసిన వ్యక్తిని. ఆయన ఎన్ని ఎన్ని గొప్ప మార్పులు తీసుకొచ్చాడు ఈ దేశంలో. నేను టాటా గారు చనిపోయేటప్పుడు నేను చెప్పాను, అదేవిధంగా ఇంటెల్లో 24,000 ఉద్యోగుల్ని తీస్తారు అంటే మాటలు కాదు. ఒకవైపు ఉద్యోగాలు లేక నిరుద్యోగంతో బాధపడుతున్న భారతదేశానికి ఇన్నేసి వేల ఉద్యోగాలు తిరిగి తీసేస్తుంటే అది చాలా దారుణ పరిస్థితి దేశం ఎదుర్కోబోతుంది. దీనికి ఏదైనా సరే సొల్యూషన్ కనిపెట్టాలి ప్రభుత్వాలు కానీ మేధావులు కానీ. అంటే ఇలా కానీ జరిగితే ఆటోమేటిక్గా క్రైమ్ రేటు కూడా పెరిగిపోద్ది. ప్రతిదానికి ఇంటర్లింక్ ఉంటుందండి. పేదరికం విషవలయం అని చెప్పేసి ఎకనామిక్స్లో సూత్రం ఉంటుంది. పేదరికం కారణాలు కూడా నిరుద్యోగం ఒకటి ఉంటుంది. ఎప్పుడైతే పేదరికం ఉంటుందో ఆటోమేటిక్గా క్రైమ్ రేటు పెరగడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే ఒక లెవెల్ ఆఫ్ లైఫ్కి అలవాటు పడిపోయినటువంటి ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగులు సడన్గా ఉద్యోగం తీస్తే ఎలా బ్రతకాలో తెలియక, ఆ ఈఎంఐలు కట్టలేక, అంటే అందరని కాదు నేను అంటుంది, అందరని కాదు, క్రైమిక్ కారణాలు నేను చెప్తున్నాను. అటువంటి సందర్భాల్లో కొంతమంది క్రైమ్కి పాల్పడే అవకాశాలు కూడా ఉంటాయి. మీరు జాగ్రత్తగా గమనించండి. చైన్ స్నాచర్స్ అంటే నేను ఎవరిని ఇక్కడ ఇన్సల్ట్ చేయడం నా ఉద్దేశం కాదు, భారతదేశ ఆర్థిక పరిస్థితి గురించి వివరించాలన్న బాధ, ఇంకేం లేదు. ఈ నిరుద్యోగం ఎక్కువైతే ఏం జరుగుతుంది ఈ దేశంలో అని నాకు వచ్చే ఆలోచన మీతో పంచుకోవడం తప్ప ఎవరిని ఇక్కడ ఇన్సల్ట్ చేయటం కానీ, ఎవరిని అనుమానించడం కానీ, అవమానించడం కానీ ఇదేది నా ఉద్దేశం కాదు. సోదరులారా జ్ఞాపకం ఉంచుకోండి. నా బాధ అంతా ఏంటంటే ఉన్న పలంగిరగా ఉద్యోగాలు తీసేస్తుంటే ఈ artificial intelligence human intelligence dominate చేస్తుంటే what next అన్నదానికి జవాబు లేదు. బాధ అనిపిస్తుంది, నిజంగా బాధ అనిపిస్తుంది. ఈ ప్రభుత్వాలు ఏ నిర్ణయాలు తీసుకోలేకపోతున్నాయి? ఒకడు 100 కోట్ల రూపాయలు పెట్టుబడి పెడతానంటే 1000 కోట్ల రూపాయలు భూములు ఇచ్చే ఈ ప్రభుత్వాలు, 1000 కోట్ల రూపాయలు విలువ చేసి భూమి ఇచ్చినటువంటి ఈ ప్రభుత్వం మరో 100 కోట్లు ఖర్చు పెడితే వాళ్ళ కంపెనీ పెట్టేస్తారు కదా, వాళ్ళకు వ్యాపార సంస్థ పెడతారు కదా. ఎలా తయారంటే మన గవర్నమెంట్లు కూడా, చాలా గవర్నమెంట్లు, నేను అందరిని అంటం లేదండి, ప్రతి రంగంలో మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు. ఇదే నా స్లోగన్. ప్రతి రంగంలో మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు. నేను ఎప్పుడు 1992లో the Naxalite అనే నావల్ రాశాను. అందులో చెప్పాను, నిజాయితీపరమైన పోలీస్ అధికారులు ఉంటారు, నిజాయితీపరమైన నక్సలైట్లు ఉంటారు, అవినీతిపరమైన పోలీస్ అధికారులు ఉంటారు, అవినీతి చేసిన నక్సలైట్లు కూడా ఉంటారు. ఆ పేరుతో డబ్బులు గుంజుకోవటం. ఇలా వ్యక్తులు నా లోపాలు ఉంటాయి. ఆ వ్యక్తి ఏ వ్యవస్థలోకి వెళ్ళినా సరే ఆ లోపాలు జరుగుతాయి. ఇదంతా ఎందుకు చెప్తున్నంటే ఈ ప్రభుత్వాలు నిజంగా తలంచుకుంటే నిరుద్యోగం తగ్గించవచ్చు, కానీ వీళ్ళు తలంచుకోరు. ఉదాహరణ చూడండి, ఒక గ్రూప్ 1 నోటిఫికేషన్ వేస్తారు, అది ఒక లోపలతో కోరుండేస్తారు.
వాళ్ళకి కేవలం ఉద్యోగాలు ఇచ్చినట్టు చూపించాలి కానీ ఇవ్వకూడదు. లేదు గ్రూప్ 2 ఏదో ఒకటి నోటిఫికేషన్ ఇస్తారు, కొన్ని లోపాలతో పెడతారు, కోర్టుని మళ్ళీ వాళ్ళే కేసులు పెట్టేస్తారు కోర్టులో, ఆ కోర్టులో అది పెండింగ్ ఉండిపోతాయి. న్యాయ వ్యవస్థను మేము నిందించడం కాదు, కానీ ఇలాంటి విషయాల్లో న్యాయ వ్యవస్థ ఇమీడియట్లీ స్పందించి స్పాట్లో డెసిషన్ తీసుకొని తీర్పులు చెప్తే నిరుద్యోగులకి ఉద్యోగాలు కల్పించే అవకాశం దొరుకుతుంది. లేదంటే చూడండి, మనం కొన్ని ఉద్యోగాల విషయాలు మనం చూస్తుంటాం. టెంపరీ లెక్చరర్స్ ఉద్యోగాల్లో కావచ్చు, చాలా ఉద్యోగాలు చూస్తే సంవత్సరాల తరబడి కోర్టులో నలుగుతుంటాయి. ఈ లోపు ముసలోళ్ళు అయిపోతారు, కొంతమంది చచ్చిపోతారు. తర్వాత ఉద్యోగం ఇస్తే పోతే బ్రతుకంతా బాధగా, భారంగా, ఘోరంగా గడుపుతున్నారు ఈ ప్రజలు. అందుకే నేను చెప్తున్నాను అనమాట, ఎప్పుడైతే ఇలా నిరుద్యోగ విషయాలకు సంబంధించినటువంటి కేసులు న్యాయస్థానంలోకి వస్తాయో గౌరవ న్యాయస్థానాలు ఇమ్మీడియట్లీ దాన్ని పరిష్కరిస్తే చాలా మంచిది. లేకపోతే ప్రభుత్వాలు ఆడుతున్న డ్రామాల్లో, చాలా ప్రభుత్వాలు, అన్నీ నేను అంటం లేదు, చాలా ప్రభుత్వాలు ఆడుతున్న డ్రామాల్లో పాపం ఈ చదువుకున్న యువత నిర్వీర్యం అయిపోతుంది, వాళ్ళ మేధస్సు నిర్వీర్యం అయిపోతుంది, జీవితాలు నిర్వీర్యం అయిపోతున్నాయి, ఘోరంగా తయారవుతున్నాయి. క్రిమినల్స్గా కొంతమంది మారుతున్నారు. చూడండి, చైన్ స్నాచర్స్లో ఎక్కువ మంది మనం చూసుకున్నట్లయితే ఇంజనీరింగ్ చదువుతున్న స్టూడెంట్స్ కూడా చైన్ స్నాచింగ్ చేయడం మనం చూస్తున్నాం పేపర్లో, టీవీల్లో. చదువుకున్న పిల్లలే పాపం ఏ వ్యసనాలకు అలవాటు పడో, లేదా పేదరికం వల్ల, ఇంకో దానివల్ల, ఇంకో దానివల్ల వీళ్ళు చాలా నేరాలకి పాల్పడుతున్నారు. ఒక్కసారి ఇన్ని వేల మంది ఉద్యోగులు నిరుద్యోగులుగా మారితే నిరుద్యోగులకు ఎలాగా ఉద్యోగాలు రావటం లేదు, కానీ అంతవరకు ఏదో ఉన్న ఆసరా ఒక 20,000, 10,000, 30,000 ఎంతో కొంత వస్తున్నటువంటి ఆసరా అనేది ఒక్కసారి ఆగిపోతే, ఉపాధిని ఆగిపోతే ఆడి ఊపిరిపోదా? ఆర్థికంగా ఆడి ఊపిరిపోతుంది. దీని ప్రభుత్వాలు ఇంత నిర్లక్ష్యంగా ఎలా వ్యవహరిస్తున్నా అర్థం కావటం లేదు. ఇది పర్సనల్ ఇంట్రెస్ట్ ఈ మంత్రులకు కానీ, సీఎంలకు కానీ, ప్రధానమంత్రులు ఎవరికైనా అసలు నేను చెప్తుంది, ఏ రాజకీయ పార్టీ అయినా సరే నేను చెప్తున్నాను. నేను ఏ ఒక్క రాజకీయ పార్టీని సపోర్ట్ చేయడం లేదు ఇక్కడ ఈ వీడియోలో, ఎవరిని వ్యతిరేకించడం లేదు. వాస్తవం చెప్పాలనుకుని నేను చెప్తున్నాను. వీలైతే కోట్లు కోట్లు గడిస్తారే, కానీ ఈ నిరుద్యోగుల గురించి చిన్నప్పటి నుంచి చదువుకొని పాఠాలు కంఠస్థం చేసుకొని పంతులు గారితో దెబ్బలు తింటూ అమ్మానాన్నతో తిట్లు కాస్తూ డిగ్రీలు చదువుతున్నప్పుడు ఒక పేద విద్యార్థి చేతిలో డబ్బులు లేక, మధ్యాహ్నం టిఫిన్ చేయడం కూడా డబ్బులు లేక, ఈ ఫ్రెండ్ మీద వాలి, ఆ ఫ్రెండ్ మీద వాలి, ఎలాగో ఒకలా చదువు పూర్తి చేసి ఎంతో కష్టపడి ఉద్యోగం సంపాదించుకుంటే ఆ ఉద్యోగాలు కూడా లేక, గవర్నమెంట్ ఉద్యోగాలు ఎలాగా సరిగ్గా లేవు మనకి, ఆ ఉద్యోగాలు కూడా పోతుంటే ఈ యువత ఎక్కడికి వెళ్తుంది, ఏం చేస్తుంది? రేపు ఉదయం వాళ్ళ క్రిమినల్స్గా మారితే బాధ్యులు ఎవరు?
దీనికేదో పరిష్కారం చూడాలి కదా, ప్రభుత్వాలు మేధావులతో చర్చించాలి కదా, ఏం చేద్దాం అని. అలా చర్చించకుండా నిర్లక్ష్యంగానే వ్యవహరిస్తే ఎంతసేపు ఈ రాజకీయాల్లో అరెస్టులు, తొక్క తోటకూర ఇవి అనుకొని ఈ ప్రభుత్వాలు ఉంటే రేపు పొద్దున్న దేశం నాశనం అయిపోతుంది. రాష్ట్రమే కాదు దేశం నాశనం అయిపోతుంది. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చి ఆక్రమించుకుంటుంది, హ్యూమన్ ఇంటెలిజెన్స్ని ఆక్రమించుకుంటుంది. దీని పరిష్కారం ఏంటి అని ఆలోచించండి. పరిష్కారం ఇమ్మీడియట్లీ మీరు సూచించండి. సూచిస్తే కానీ, ఎందుకంటే ఈరోజు నిరుద్యోగులు కొంతమంది వీడియోస్ నేను చూశాను, బాధ అనిపించింది. రేపటి నుంచి ఎలా వాళ్ళ బ్రతుకు, ఎలా బ్రతుకుతారు వాళ్ళు? ఈఎంఐలు ఎలా కడతారు, తన కుటుంబాన్ని ఎలా చూసుకుంటారు? ఇవన్నీ ప్రాబ్లమ్సే కదా. అందుకని అందరికీ విజ్ఞప్తి చేస్తున్న, ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తున్న, ముఖ్యమంత్రులు ప్రధానమంత్రులు అందరికీ నేను విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆక్రమించుకుంటుంది కాబట్టి దీని నుంచి రక్షణ ఎలా హ్యూమన్ బీయింగ్స్కి, ఈ నిరుద్యోగులకి రక్షణ ఎలా అన్న దాని గురించి దేశవ్యాప్తంగా చర్చ జరగాలి. ఎలా సాల్వ్ చేసుకోవాలి, ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డెవలప్ చేద్దామా, ఇక్కడికి ఆఫ్ చేసేద్దామా, ప్రపంచవ్యాప్తంగా కూడా జరగాలి దీని మీద చర్చ. లేదంటే ప్రపంచం నాశనం అయిపోయే రోజులు ఇంకెన్ని రోజులు, ఇంకెంతకాలంలో కూడా లేదు. ఇది నేను ఖచ్చితంగా చెప్పగలను, ఇది నేను ఇప్పుడు చెప్పలేదు. 2 or 3 years back నేను ఒక వీడియో నేను చెప్పాను, రాబోతున్న రోజులు చాలా గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటారు అని. ఈరోజు చూస్తుంటే అర్థమవుతుంది అంతా కూడా. అప్పుడు నేను చెప్పింది కరెక్టే అని, అప్పుడు నా ఊహ కరెక్టే అని. ఇలా కరెక్ట్ అవ్వకూడదు అని నేను మనసులో అనుకున్నాను. నేను చెప్పాను కానీ కరెక్ట్ అవ్వకపోతే, నేను చెప్పింది కరెక్ట్ అవ్వకపోతే, Manyala Srinu చెప్పింది కరెక్ట్ కాలేదు అంటే నేను ఒక్కడనే బాధపడతాను. అంటే కరెక్ట్ కాలేదు అంటే నా ఇంటెలిజెన్స్ కరెక్ట్ కాలేదు, నా ఆలోచన కరెక్ట్ కాలేదని అనుకోవచ్చు కాక నేను బాధపడడం కూడా కాదు. కానీ ఎన్ని జీవితాలు బాగుపడతాయి, అది కరెక్ట్ కాకపోతే బాగుండు. ఇప్పటికీ నేను చెప్తున్నాను, నా ఆలోచన కరెక్ట్ కాకపోతే బాగుండు, నా ఊహ కరెక్ట్ కాకపోతే బాగుండు, నా అంచనా కరెక్ట్ కాకపోతే బాగుండు. ఇప్పటికీ నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, నేను కరెక్ట్ కాకపోయినా పర్లేదు, ప్రజలందరికీ మంచి జరగాలి, ముఖ్యంగా నిరుద్యోగ యువతకి అలా జరుగుతుందని కోరుకుంటూ, ప్రభుత్వాలు ఆ దిశగా ఆలోచిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Manyala Srinu Talksకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏవైనా మీకు ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని మనం ఎలా ఓవర్కమ్ చేయొచ్చో ఏమైనా ఐడియాస్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you very much.